హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి నా నైట్ క్లీనింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీకైతే చూపిస్తానండి. నైట్ అయినా డే అయినా మన ఇల్లు నీట్గా ఉంచుకోవడం మనకి ఒక అలవాటుగా ఉండాలి. అప్పుడే మనకు కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నైట్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పొద్దునకి లెవ్వగానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. కిచెన్లోకి రాగానే వంట చేయాలి అని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ అయితే మీకు ఈరోజు షేర్ చేస్తాను. నేను ఎవ్రీ మండే అలానే సాటర్డే టిఫిన్ అయితే చేస్తానండి. పిల్లలకి అన్నం పెట్టేశాను రసంతో, వాళ్ళు తినేశారు. వాళ్ళు తినేసిన తర్వాత నేనైతే ఇలా దోశ వేసుకొని నేను తింటున్నాను. తినేసిన తర్వాత ఇంకా నా నెక్స్ట్ పని, పిల్లలు టీవీ చూసేలోపు నేను బయట అయితే ఇలా క్లీన్ చేసేస్తానండి. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, గుమ్మం దగ్గర డైలీ ముగ్గు పెడతాను, అలానే ఇంటి ముందు చిన్న ముగ్గైనా వేసుకుంటాను అని. నైట్ టైం అయితే వేయనండి. నైట్ ఏంటంటే బయట క్లీన్ చేసుకుంటాను. గుమ్మం దగ్గర ఏంటంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ టైంలో ఆ పని పెట్టుకుంటాను. మొత్తం ఒకేసారి చేద్దామంటే అలా చేసుకుంటూ కూర్చోలేం కదండి. మనం ఎక్కువసేపు బయట స్పెండ్ చేస్తే పిల్లలు కూడా పడుకోరు ఇంకా. అందుకని చెప్పేసి ఓన్లీ నైట్ గేటు బయట అయితే ముగ్గు పెట్టుకుంటాను. మార్నింగ్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత గుమ్మానికి అలానే చిన్న ముగ్గు ఇంటి ముందు అయితే వేసుకుంటానండి. ఫస్ట్ అయితే బాగా తుడిచేసి ఇంకొకసారి వాటర్తో మొత్తం కడిగేస్తున్నాను. కొన్ని పనులు మనం నైట్ చేసుకోవడం వల్ల మార్నింగ్కి కొంచెం టైం అనేది సేవ్ అవుతుందండి. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పానండి, ఇంటి ముందు చిన్న ముగ్గు అయినా సరే ఖచ్చితంగా ఉండాలి అని. ఇంటి ముందు ముగ్గు పిండితో వేసుకుంటానండి. ఇలా బయట ఏంటంటే చాక్ పీస్తో వేసేస్తాను. ఇలా ముగ్గు పెట్టుకోవడం వల్ల ఏంటంటే పొద్దున లేచి మనం చూసినప్పటికీ ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. అలానే స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ అలానే హస్బెండ్ కానీ ఆ ముగ్గు దాటి వెళ్తే వాళ్ళకి అంత మంచి జరుగుతుంది అని అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఇంకా ముగ్గు వేసి వచ్చిన తర్వాత పిల్లలు ఇంకా పడుకుడిపోతారండి. వాళ్ళు ఏంటంటే 8:45 కల్లా పడుకుడిపోతారు. సో వాళ్ళ కోసం అయితే బెడ్ అయితే ఒకసారి సర్దేస్తున్నాను. పిల్లలకి మాత్రం 7:30 లోపు వాళ్ళకైతే డిన్నర్ అయితే పెట్టేస్తానండి. పిల్లలు ఏంటంటే 8:45 లోపు పడుకుడిపోతారు. మళ్ళీ వాళ్ళు తినే టైంకి వాళ్ళు పడుకునే టైంకి కొంచెమైనా మధ్యలో గ్యాప్ ఉండాలి కదా వాళ్ళకి డైజెషన్ అవ్వడానికి. అందుకని చెప్పేసి 7:30 కల్లా పెట్టేస్తాను. ఇంకా బెడ్రూమ్ అయితే సర్దేశాను కదా, వాళ్ళైతే బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళ డాడీ అయితే ఏదైనా స్టోరీ చెప్పేసి వాళ్ళకి పడుకోబెట్టేస్తారు. ఇంకా బెడ్రూమ్ అయితే సర్దేశాను కదా, వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చేసి హాల్లో ఉన్న దివానా కాటన్ అయితే ఒకసారి నీట్గా సర్దేస్తాను. మళ్ళీ మార్నింగ్ అయితే ఈ పని అస్సలు పెట్టుకోనండి పొద్దున్న, ఎందుకంటే మనకి లంచ్ బాక్స్ హడావిడే చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి లేపి వాళ్ళకి బ్రష్లు చేయించేసి స్నానాలు చేయించేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే ఆ టైమే సరిపోతుంది. మార్నింగ్ ఇంకా ఇలాంటి క్లీనింగ్ అయితే అస్సలు పెట్టుకోలేమండి. మళ్ళీ పిల్లలు వెళ్ళిన తర్వాత క్లీనింగ్ అయితే చేయగలం, కానీ మార్నింగ్ లేచిన వెంటనే క్లీనింగ్ అయితే చేసుకోలేం కదా. సో నైటే ఒక 1 అవర్ ఓపిక పడితే ఇలాంటి పనులన్నీ కంప్లీట్ అయిపోతాయండి. అంటే బయట ముగ్గేయడం కానీ, నెక్స్ట్ గ్యాస్ తుడవడం, నెక్స్ట్ సింక్లో వెజల్స్, ఇవన్నీ మహా అయితే ఒక 1 అవర్ లోపు ఇవన్నీ ఫినిష్ చేయగలం. ఇంకా నీట్గా దివానా కాటన్ అయితే సర్దేశాను. పొద్దున్న లేచి చూసినప్పటికీ ఇల్లు నీట్గా కనిపిస్తుందండి. ఒకసారి లేచి తుడిచేస్తాను అంతే, ఈ క్లీనింగ్ అయితే అస్సలు పెట్టుకోను. ఇంకా నైట్ కూడా ఇల్లు ఒకసారి తుడుస్తాను కాబట్టి పొద్దున్నకి అంత డస్ట్ అయితే ఏముండదండి. కాకపోతే ఫార్మాలిటీకి మార్నింగ్ కూడా ఒకసారి ఇల్లు అయితే తుడుస్తానమాట లేచిన తర్వాత. నైట్ కూడా తుడిచేసి ఆ చెత్త అయితే బయట వేయను, డోర్ దగ్గర ఒక మూలకైతే పెట్టేస్తాను. నైట్ చెత్త బయట వేయొద్దు అని అంటారు మన పెద్దవాళ్ళు, ఇంకా వాళ్ళు చెప్పింది మనం ఫాలో అవ్వాలి కాబట్టి నైట్ తుడిచేసి ఒక మూలకైతే చెత్త అయితే పెట్టేస్తానండి. అలానే తుడవకపోయామనుకోండి, ఇంట్లో పిల్లలు ఒక దగ్గర తినరు కదా, అటు ఇటు తిరుక్కొని తింటారు కాబట్టి ఏవైనా తినేటప్పుడు కింద పడేస్తూ ఉంటారు కదా, మరి తుడవకపోతే చీమలు అలాంటివి వచ్చేస్తూ ఉంటాయి. సో నైట్ కూడా ఒకసారి తుడిచేస్తానండి. ఇంకా హాల్ పని అయిపోయింది, బెడ్రూమ్ అయిపోయింది, బయట కూడా క్లీనింగ్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా వెజల్స్ చూసారు కదా, ఈ వెజల్స్ అన్నీ నైట్ కనుక క్లీన్ చేయకపోతే పొద్దున్నకి ఇంకా సింక్ నిండా మనకి గిన్నెలే కనిపిస్తాయి పొద్దున్న లేచినప్పటికీ. ఇంకా చేయాలి అన్న పని కూడా ఇంట్రెస్ట్ రాదనమాట. వంట చేసి మళ్ళీ సింక్లో వెజల్స్ చూసామనుకోండి ఇంకా మెస్సీ మెస్సీగా ఉంటుంది. ఎందుకంటే మనం వంట చేస్తున్నప్పుడు కూడా కొన్ని గిన్నెలు అనేవి పడుతూ ఉంటాయి తోమడానికి, అవి ప్లస్ ఇవి అనుకోండి ఇంకా పని అనేది ఎక్కువ అయిపోతుంది. ఇంకా ఓపిక పడి నైట్ వెజల్స్ నైటే క్లీన్ చేసుకుంటే పొద్దున్నకి ఎలాంటి హడావిడి ఉండదండి. అయినా సరే నైట్ టైం సింక్లో వెజల్స్ అనేవి అలా విడిచిపెట్టకూడదు. తిన్న ప్లేట్ ఆరిపోయింది అనుకోండి, వాటి మీదకి దోమలు కానీ, చిన్న చిన్న దోమలు కానీ, నెక్స్ట్ ఏమైనా బొద్దింకలు కానీ వస్తూ ఉంటాయి కదా సింక్ దగ్గరికే. ఇంకా ప్లేట్లు అనేవి అలా విడిచిపెట్టేసామనుకోండి అన్నీ వాటి మీదకే వాలుతూ ఉంటాయి. సో నైట్ ఓపిక పడి నైట్ వెజల్స్ నైటే క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఎట్టి పరిస్థితులైనా మార్నింగ్ వరకు ఆ వెజల్స్ అనేవి ఉంచనండి. ఒకవేళ లేట్ అయినా సరే ఇంకా తోమేసే పడుకుంటాను తప్ప సింక్లో వెజల్స్ అయితే ఉంచను. పొద్దున్నకి నాకు సింక్ అనేది ప్లెయిన్గా ఉండాలి, అలా అయితేనే నాకు ఇష్టమండి. ఇంకా తోమేసి స్టాండ్లో అయితే పెట్టేశాను. స్టాండ్ కింద, ఎందుకంటే స్టాండ్ నుంచి వాటర్ కారుతాయి కదా, అందుకని చిన్న క్లాత్ అంటే వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, అది పెట్టేసి దాని మీద గిన్నెల స్టాండ్ అయితే పెట్టేశాను. సింక్ పని అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్టవ్ కూడా ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఒక పొడి క్లాత్తో తుడిచేసుకుంటాను నీట్గా. నాకైతే అంతగా కడిగే అవసరం అయితే పట్టదండి స్టవ్. స్టవ్ ఎప్పుడు నీట్గానే మెయింటైన్ చేస్తూ ఉంటాను, ఎక్కువగా కడగను. ఎందుకంటే నేను వంట చేసేటప్పుడే గరిటెలు పెట్టుకోవడానికి ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటాను. సో నాకైతే అంతగా ఏమికి పాడవదండి స్టవ్. అలానే ఏదైనా పడిందనుకోండి వెంటనే మనకి ఎంత లేదన్నా వంట చేసేటప్పుడు చిన్న డ్రాప్ అయినా స్టవ్ మీద అయితే పడుతూ ఉంటాయి కదా, పప్పు చేసేటప్పుడు కానీ లేదంటే ఏదైనా తాలింపు వేసేటప్పుడు అవి ఆయిల్ మరకలు అనేవి తుల్లుతుంటాయి కదా, వెంటనే నేనేంటంటే ఒక క్లాత్తో తుడిచేసుకుంటాను.
నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పానండి, నేను స్టవ్ దగ్గర ఎలాంటి టిప్స్ అయితే ఫాలో అవుతాను అనేది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇంకా నైట్ ఇలా కిచెన్ కౌంటర్ టాప్, స్టవ్ దగ్గర అలానే స్టవ్ పక్కకి మొత్తం ఒకసారి ఒక క్లాత్తో తుడిచేస్తున్నాను. తర్వాత అదే క్లాత్ని మళ్ళీ ఒకసారి తడిపి, అంటే బాగా తడిపేసి గట్టిగా ఒకసారి పిండేసి స్టవ్ని అయితే తుడిచేస్తున్నాను. నేనైతే మరీ ఎక్కువగా స్క్రబ్ పెట్టి అంత రుద్దే అంత మరకలైతే ఏం పడవండి స్టవ్ మీద. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడైనా లేదు అంటే ఏవైనా పడినప్పుడైనా మనం వెంట వెంటనే తుడుచుకుంటే స్టవ్ కూడా డీప్ క్లీనింగ్ అయితే అవసరం ఉండదండి. ఇలా ఒక క్లాత్ని తీసుకొని తడి చేసేసి తుడుచుకుంటే సరిపోతుంది. ఈ ఒక్క క్లాత్ని నేను 2-3 సార్లు ఇంకా తడుపుతూ వాటర్ పిండుతూ కిచెన్ కౌంటర్ టాపు అలానే సైడ్కి టైల్స్కి అన్నిటికీ ఇదే క్లాత్ అనేది తడుపుతూ యూస్ చేస్తూ ఉంటానండి. ఒక 2-3 సార్లు ఈ క్లాత్ అనేది తడుపుతూ ఉండాలి. ఏదైనా అండి నైట్ కనుక ఇలాంటి పనులు చేసుకుంటే మనకి మార్నింగ్కి కిచెన్లోకి రాగానే వంట చేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే తప్పకుండా ఉంటుంది. మీరు ఇలాంటి అలవాట్లు అలవాటు చేసుకొని నైట్ వెజల్స్ నైటే క్లీన్ చేసుకొని నైట్ గ్యాస్ తుడుచుకొని ఇవన్నీ పనులు కనుక నైట్ చేసుకున్నారనుకోండి, పొద్దున్నకైతే హడావిడి లేకుండా ప్రశాంతంగా పొద్దున్న పనులు అనేవి మనం స్టార్ట్ చేయొచ్చు. అంతా తుడిచేసుకున్న తర్వాత ఒకసారి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. స్టవ్ దగ్గర ముగ్గు పెట్టడం కనుక మీకు అలవాటు అయిందనుకోండి, మీరు డైలీ ఇంకా క్లీన్ చేసి పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. స్టవ్ దగ్గర ఇలా ముగ్గు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ కిచెన్ కౌంటర్ టాప్ స్టవ్ అనేది చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుందండి. మనం అలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే పొద్దున లేచి వంట చేసేటప్పుడు కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనకి వంట చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం చేసే ఏ పనైనా సరే అండి, ఆ ప్లేస్ అనేది నీట్గా ఉంటే మనకి పని చేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేను ఇలా ఒక పెయింట్ డబ్బా అయితే పెట్టుకున్నానండి. చెత్త అనేది అందులో వేసేసి తర్వాత ఆ చెత్త అనేది బయట డస్ట్బిన్లో వేసేసి ఆ డబ్బా ఒకసారి కడిగేసుకుంటానన్నమాట. తర్వాత ఒక వేస్ట్ బ్రష్తో సింక్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. సింక్ డైలీ క్లీన్ చేయాలండి. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పాను. మీకు వీలుంటే వెజల్స్ తోమిన ప్రతిసారి ఇలా ఒక వేస్ట్ బ్రష్తో క్లీన్ చేసుకుంటే సింక్ అనేది నీట్గా అలానే హైజీనిక్గా ఉంటుంది. మనకి సింక్ దగ్గరికి ఎక్కువ దోమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కానీ వస్తూ ఉంటాయి. సో అవన్నీ రాకుండా ఉండాలంటే మనం నీట్గా ఆ చుట్టుపక్కల నీట్గా ఉండేలాగా మనం చూసుకోవాలన్నమాట. మనం ఇంటిని నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటే ఎలాంటి పురుగులు కూడా రావండి.
వెజల్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఆ స్క్రబ్ను కూడా బాగా ఒకసారి కడిగేయాలి. ఎందుకంటే ఇలా కడిగేసి పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, పొద్దునకి ఆ స్క్రబ్ అనేది ఆరిపోతుంది అనమాట. వాటి మీద ఉన్న జెర్మ్స్, బ్యాక్టీరియా వంటివి చనిపోతాయి డైలీ మనం స్క్రబ్ అనేది క్లీన్ చేసుకోవడం వల్ల. సింక్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత మనం పడుకునే ముందు కొంచెం బేకింగ్ సోడా, అలానే కొంచెం వెనిగర్, అలానే హాట్ వాటర్ వేయడం వల్ల ఏంటంటే సింక్ అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుందండి. 10 డేస్కి ఒకసారి ఈ టిప్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇలా ఈ టిప్ కనుక ట్రై చేస్తే ఖచ్చితంగా సింక్ అనేది బ్లాక్ అవ్వదండి. ఇలా నీట్గా సింక్ అనేది క్లీన్ చేసుకుంటే పొద్దున్నకి ఇదంతా ఆరిపోతుంది కదా, తడి లేకుండా ఆరిపోతే పొద్దున్నకి మనకి చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగిస్తానండి. ఇలా ధూప్ స్టిక్ వెలిగించడం వల్ల ఏంటంటే ఆ స్మెల్ అనేది కిచెన్లో బాగా స్ప్రెడ్ అయ్యి పొద్దున్న మనం లేచేసరికి కిచెన్లోకి వెళ్ళగానే ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి. నైట్ మీరు కనుక ఇలా కిచెన్ని క్లీన్ చేసుకోవడం, సింక్ని క్లీన్ చేయడం, అలానే బయట ముగ్గు పెట్టుకోవడం ఇలా కనుక మీరు ఫాలో అయ్యారనుకోండి, ఒకరోజు 2 రోజులు బద్ధకంగా అనిపిస్తుంది. డైలీ మీరు చేస్తుంటే నెక్స్ట్ డే ఆ పని అనేది మీరు ఆపకుండా ఆటోమేటిక్గా చేసేస్తూ ఉంటారు. అదొక అలవాటు అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా మెయింటైన్ చేసుకోండి ఇంటిని. అలానే వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. Thank you for watching.